నమస్తే, నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు ఈవినింగ్ స్నాక్గా తినడానికి ఎంతో టేస్టీగా చాలా ఈజీగా ప్రిపేర్ అయ్యే వెజ్ ప్యాకెట్స్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా తక్కువ టైంలో మనకి ప్రిపేర్ అయిపోతుంది. పిల్లల ఆకలి అన్నా లేదా సడన్గా గెస్ట్లు వచ్చినా మనం ఎంతో టేస్టీగా ఈజీగా ఈ వెజ్ ప్యాకెట్స్ని మనం తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ వెజ్ ప్యాకెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని దాంట్లో 2 కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నాను, మీరు కావాలంటే ఈ ప్లేస్లో మైదా పిండినైనా తీసుకోవచ్చు. ఇలా గోధుమ పిండిని తీసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా సాల్ట్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్న 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని మొత్తం ఈ ఆయిల్ అంతటిని పిండికి పట్టించేయండి. ఇలా చేయడం వల్ల మనకి వెజ్ ప్యాకెట్స్ క్రంచీగా వస్తాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనకి పట్టుకుంటే పిండి చక్కగా బైండ్ అయిపోవాలి. చూసారా, ఇలాగా. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం చపాతీకి ఎలా అయితే పిండిని ప్రిపేర్ చేసుకుంటామో అలాగే పిండిని ప్రిపేర్ చేసేసుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి ఇది. ఇది బాగా నీట్ చేసుకుంటే మనకి చక్కగా ఈ వెజ్ ప్యాకెట్స్ అనేవి వస్తాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి మీద మూతను పెట్టేసి కొద్దిసేపు రెస్ట్ ఇచ్చేయండి. మినిమం 10 మినిట్స్ అయినా రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనం స్టఫింగ్ మిశ్రమాన్ని రెడీ చేసుకుందాం. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వీటిని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేటప్పుడు దాని మీద మూత పెట్టద్దు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా పొడవుగా తురిమి పెట్టుకున్న ఒక మీడియం పొటాటో అలా వేసుకుంటేనే బాగుంటుంది, ముక్కలుగా కట్ చేయకండి. అలాగే తురిమి పెట్టుకున్న క్యాబేజ్, కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, గరం మసాలా, అలాగే ఎండు కారాన్ని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మనం పచ్చిమిర్చి ముక్కలు వేసాం కదా, ఒకసారి చూసి యాడ్ చేసుకోండి. ఇలా కలిపేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసి పక్కన పెట్టేసుకోండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఎలా ఉందో చూద్దాం. ఇదైతే మనకు సాఫ్ట్గా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో వెజ్ ప్యాకెట్స్ని చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక 1 మినిట్ పాటు చక్కగా నీట్ చేసుకోండి. ఇలా నీట్ చేసుకున్న తర్వాత దీన్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని కొద్దిగా ఫ్లోర్ మీద పొడి ఫ్లోర్ని వేసేసుకొని మరీ పల్చగా అలాగని మరీ మందంగా కాకుండా చక్కగా దీన్ని పూరీలాగా ఒత్తేసుకోవాలి.
ఈ మందం ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు వెజ్ ప్యాకెట్స్ అన్నీ ఒకే సైజులో షేప్లో రావడం కోసం మనం ఏదైనా ఒక బౌల్ని కానీ మూతను కానీ తీసుకొని అన్నిటినీ ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మొత్తం తీసేయండి. దీంతో మళ్ళీ మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దాంట్లో ఒక పూరిని పక్కకు తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ మిశ్రమాన్ని జాగ్రత్తగా అడ్జస్ట్ చేసేయండి. అలా పెట్టుకున్న తర్వాత అంచులకు కొద్దిగా వాటర్ని అప్లై చేసుకుంటే మనకు పూరీని అనేది రెండోది పెట్టుకునేటప్పుడు పైన ఇది చక్కగా స్టిక్ అయిపోతుంది. దాని మీద జాగ్రత్తగా అడ్జస్ట్ చేసేసుకొని చివర్లు కొద్దిగా ప్రెస్ చేసుకోండి. మనకి ఇలా వెజ్ ప్యాకెట్ రెడీ అయిపోయింది. కానీ చూడ్డానికి చాలా నార్మల్గా ఉంది కదా. ఇలా అయితే పిల్లలు తినడానికి పెద్దగా ఇష్టపడరు కదా. కొంచెం అట్రాక్టివ్గా దాన్ని చేయడం కోసం కొద్దిగా షేప్ అనేది ఇద్దాం. దీనికోసం మనం ఏం పెద్దగా కష్టపడక్కర్లేదు. ఇలా తయారైన దాని మీద ఒక ఫోర్కుని తీసుకొని అంచుల మీద కొద్దిగా ప్రెస్ చేస్తూ ఒక షేప్ అనేది ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఇవి చాలా అట్రాక్టివ్గా మనకు కనిపిస్తాయి. పిల్లలు కూడా సరదా పడి తింటారు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా షేప్ ఇవ్వండి. లేదా మీకు ఇంకేదైనా షేప్ కావాలనిపిస్తే అలా అయినా చేసుకోవచ్చు. మనకెంతో అట్రాక్టివ్గా వెజ్ ప్యాకెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మరొకటి చూద్దాం. ఇలా స్టఫింగ్ మిశ్రమాన్ని పెట్టేసుకొని అంచులు కొద్దిగా తడి చేసుకొని ఇంకొక పూరిని దాని మీద అడ్జస్ట్ చేసేసి ప్రెస్ చేసేసుకోండి. తర్వాత దీన్ని కొద్దిగా షేప్ ఇచ్చేస్తే మనకి వెజ్ ప్యాకెట్స్ రెడీ అయిపోతాయి. ఇలా మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవడమే. అంతే, రెడీ అయిపోయాయి మనకి. ఇలా అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. దీనికోసం ఆయిల్ పెట్టి బాగా హీట్ అవ్వనిచ్చిన తర్వాత మీ కడాయికి ఎన్ని పెడితే అన్ని వెజ్ ప్యాకెట్స్ని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
వేసిన వెంటనే కదిపించొద్దు, కొంచెం పైకి వచ్చిన తర్వాత వీటిని అన్ని వైపులా ఫ్లిప్ చేసుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇది అన్ని వైపులా మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేద్దాం. అలా అన్నిటినీ వన్ బై వన్ ఫ్రై చేసేసుకోవడమే. ఇలా అన్ని ఫ్రై అయిన తర్వాత మీకు ఇష్టమైన టమాటా కెచప్తో కానీ సాస్తో కానీ మీ పిల్లలకి ఎలా నచ్చితే అలా సర్వ్ చేయండి. ఎంతో ఇష్టంగా వీటిని తింటారు. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చూడండి చాలా బాగా వచ్చాయి కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్నాక్ని ప్రిపేర్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.